వినిపించట్లే వినిపించట్లే వినిపించట్లే.
అది ఆపురా ముందర ఆపు.
ఆంధ్ర అయ్యావు టైర్ పంచర్ అయ్యింది. అయితే మళ్ళీ ఏమవుతుంది? మాకు సాములు రేటు మేము ఇంట్లో పోవడానికి.
అంతే అంతే, ఈయనే ఇంకా.
అది కాదు, మీ ఆయన నేను ముట్టుకున్నానా చెప్పు.
ఓహో, వీడు వీడు వాడే అల్ల పెట్టాలి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్.
పెద్ద ఆమె కొంచెం
ఈమె మొగుడు, ఈమె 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 కానీ నాకు వద్దక్క. యాడికి పోయి నన్ను వదిలిపెట్టట్లేదు. మా ఆయనే నయం అక్క.
అంతా వచ్చేటట్టు వదిలి అందరూ వచ్చేటట్టు.
యాడో కలిసినప్పుడైనా కాసేపు మాట్లాడు.
నేనేం చేసినా మామని?
ఇంతకన్నా మరి ఇంకా అద్దుమానం.
మరి ఏం చేయటం? తల తలిగిస్తే నువ్వే తలిగిస్తే పెద్దదాన్ని.
ఛీ, ఆ రోజు నువ్వే అక్క, నువ్వే చేసినావు అసలు, నువ్వే నువ్వే చేసినావు ఆ రోజు.
ఈమె పెద్దదైంది, ఆమె తలిగించింది.
కాదులే, నచ్చిండు అని. ఏ, నేను నచ్చిందని చెప్పలే.
నా వల్ల కాదమ్మా.
నీకేనా? నన్ను వద్దనుగా.
వచ్చి ఇటు ఇటు.
వదిలిపెట్టను.
మనం చెప్పుకోవాలి, మనం ఒకరు మా వదిన మా చెల్లె అట్లా చెప్పలే.
ఇవాళ మీ అమ్మ చీర కట్టింది, పోయొచ్చురు పెళ్లి కాడికి.
ఇది పల్లెటూరు, ఇది మా ఊరు, ఇది మా వదిన, మా చెల్లె.
మంచి పోయొచ్చిరా?
ఇట్లా పెట్టాలి. అవి పెడితే మంచి పల్లెటూరుకి ఎక్కువ వస్తాయి లైకులు. షేర్ చేయాలి, ఎక్కువ షేర్ చేస్తే డబ్బులు వస్తాయి మనకి. పైసలు వస్తాయి
పిలకపోయితే బాగున్నావు, ఇంతకుముందు ఆడపిల్ల లెక్కున్నావు పిలక.
మనకి. షేర్ చేసే ఉంటుంటే వస్తాయి. ఇప్పుడు రావు, సంవత్సరానికి ఇన్ని అన్ని ఉంటాయి.
పండ్లేమో మరి ఎర్రగా ఉన్నాయి కను
వాటికే పోయి వచ్చినాం మొన్న ఎల్వి ప్రసాద్ కాడ హైదరాబాద్ లో.
తొమ్మిది ఇస్తారా? తొమ్మిది
ఇవేం
అనే మళ్ళీ పెట్టిరుగా, స్టేటస్ పెట్టిరుగా.
నీ గదర పాసలు మళ్ళా నాకుంటావు ఊసుకొని.
ఊసి మళ్ళీ అనేది ఇటు
మీది కూడా మా కొత్తది.
మొగోళ్ళకి ఏమోరా, దాన్ని బట్టి అంటే ఎవరైనా ఆడవాళ్ళైనా మగోళ్ళైనా మనకు షేర్ బట్టి దాంట్లో బట్టి దాంట్లో బట్టి వస్తాయి.
మామయ్య అన్ని వస్తాయి, మామయ్య పెట్టే అన్ని వస్తాయి, అన్ని వస్తాయి మాకు కూడా. మామయ్య పెట్టే అన్ని మామయ్య అయ్యి పెడతారు మీరు.
ఈయనది కాదు నేను చూసింది, డల్లొచ్చింది అని చూసిన. రెండు పెట్టిందిగా.
ఆ మామయ్య దగ్గర కూడా మాకు వస్తాయి. మామయ్య
ఆయన
ఏంటిది
మొన్న పోయి వచ్చినాం మనం ఓరిలు కావాలి
ఎక్కడికో పోయి స్టేటస్ పెట్టింది అంటున్నా.
హైదరాబాద్లో?
హైదరాబాద్. ఈయన కళ్ళు కళ్ళు పచ్చగుంటే తీసుకుపోయి ఎల్వి ప్రసాద్ కాడ
నువ్వు తిక్కిరి బిక్కిరి అవుతున్నావు.
అగో ఆమె పోతుంది చూడు, ఆమెను అడగరి.
అగా వాళ్ళ అత్తే అడగరి.
ఆ పిల్లని అడుగురి.
జన జనందాల
పిల్ల పెద్దమ్మ అయితే కాశ పెద్దమ్మ
వాళ్ళ చెల్లెళ్ళు ఇచ్చారులే, మా చెల్ల వాళ్ళ చుట్టాల పెళ్ళి.
అందరూ రావాల. నేను చిట్ట తీసుకుంటా.
ఆమె లేదు, జనార్దన్ అన్న భార్య, వాళ్ళ చెల్లెలు ఉందిగా,
కాశమ్మ
సిగ్గుపడక రా, సిగ్గుపడితే పైసలు రావు మనకి. నడు.
మాచర్లు ఇచ్చిర్రు.
పిల్లలు బాగుండు,
తిప్పురా మొఖం ఇటు తిప్పురా.
అమ్మాయి నల్లగున్న పిల్లలు బాగుండు.
తిరుగు మహారాజ్.
నేను ఒక్క దాన్ని ఒక్కదాన్ని
ఇన్నాళ్ళు లేదు ఇంత బాధ, ఇప్పుడు వచ్చింది.
ఏ అప్పుడైంది మరి.
మన రూపాయలు పద్మావతి ఇది ఎక్కడ బాధ, మమ్మల్ని వదిలిపెట్టి వచ్చిర్రు.
వాళ్ళ
ఏది మా కోసం ఆగలేదండి. మీదొక బాధ, మీరు యూట్యూబ్ ఛానల్ తీసుకురా
ఏ మా పెద్దమ్మ
మొన్న తీయొచ్చుగా అమ్మాయి మరి పని ఆడ.
తీసినాంగా
మా పెద్దమ్మ మా పెద్దమ్మ చెప్పు పెద్దమ్మ, నువ్వు షేర్ చేయను, షేర్ చేయను.
హిందీలో తీయలే. షేర్ చేయి, షేర్ చేయి.
ఏం కాదు, సిగ్గుపడద్దు, మనం సిగ్గుపడుతుంది కాదు.
వాళ్ళ పక్కన కూర్చొని షేర్ చేయి.
డబ్బులు పడతాయా?
మరి నీ అకౌంట్లలో పడతాయి. ఇన్ని ఇన్ని వేల లైక్లు వస్తే పడతాయి.
ఇంకా మా వదినేమ మా వదినేమ ఈశ్వరమ్మ చెప్పు, షేర్ చేయను.
మన మనల్ని పిలుస్తారు ఇంటర్వ్యూలకి, అన్ని మన కథ ఉంటుంది, దాంట్లో డబ్బులు వస్తాయి మన అకౌంట్ లో.
ఇందాక తీసినాం మనం.
అటే కాదు మా వదిన నువ్వులే పైకిలే.
భలే ఉందిగా
అయ్యో మా వదిన పెద్ద వదిన, ఆ పెద్ద వదిన తర్వాత ఈ వదిన మా చెల్లెయ్య అక్క.
అక్కే. అక్క అక్కేను.
ఈ పిల్ల మా మరదలు,
ఆహా మాటలు తీసేసి మళ్ళీ మంచిగా పెడతలే.
ఆహా
ఆ మాటలను తీసేస్తాడు. మనం ఇవన్నీ
మా మరదలు ఏమా
మీ ఆమె కేంద్రం ఇంత డబ్బు పిచ్చి పట్టింది. ఆడపిల్లల పెట్టి ఏమన్నా డబ్బులు ఏమన్నా
నువ్వు రాని గుడ్డలు పట్టుకురా, గుడ్డలు ఎత్తుకురా.
ఆయన తీసుకోపోయి మంచిగా ఉంటుంది.
కుప్పేస్తుందా? ఒకటే
నన్ను గుడ్డలు తీసుకురా.
వాడు బాగుండు కొడుకు కొడుకు
వాడు బాగుండు అని పెట్టు.
తీరా
కొడుకు
అరే ఇవాళ మగ బిడ్డ లేకపోయా
సావదేముతుంది ఒకటే మైని
కొడుకు
వెంకరాని.
డబ్బులు వస్తాయంట.
కొడుకు అటు చూడు.
అద్దాలు పెట్టుకున్నాం కూడా మాట్లాడి.
కాదు, అమ్మాయి పిల్ల ఉంటే భలే చూస్తుందేమో.
నేనేది ఏది
అంతేనా?
కరెక్ట్ చెప్పిండే తమ్ముడు, కరెక్ట్ చెప్పిండు. మేకపోతలు
ఏది నేనేది
అది పెట్టింది ఎవరో మేకపోతులు, అది పెట్టింది ఆ ఛానల్ పెట్టింది మేకపోతులు ఛానల్ పెట్టింది.
నేను దింపేసిన, తర్వాత చూపిస్తా, తర్వాత చూపిస్తా.
ఇంకా చాలేగా, అవును చూపిగా.
ఇక ఇక
హాయ్ హాయ్ చెప్పురా.
రాయన్ రా, దూరం రా, దూరం రా.
హాయ్ హాయ్ నోట్లు తీరా నాయన.
చెప్పు, నువ్వు చెప్పు ఇక.
చెల్లెని చెప్పనా?
చెప్పు.
సరే సరే, ఆగు. మా చెల్లె, మా చెల్లె మా మా కొడుకు,
ఇలా మై బిడ్డ ఉండగా బాగుండేది.
ఇగో చూడు రాటు, ఈడొక కొడుకు
మీరిద్దరు బాగుపడరే రెడీ.
మా పెద్దమ్మ.
ఈడొక కొడుకు. ఇంకా నా కళ్ళు చాలు ఇంక చూడు.
నిలబడు, నిలబడు చూడు.
వామ్మో పుట్టో కాదమ్మా మాట్లాడు.
అట్లా
షేర్ చేయి.
షేర్ చేయి, అరే చెప్పురా, షేర్ చేయి, లైక్ చేయి.
అట్లేదయ్యా.
అరే బాగా అంటది పోరా అమ్మమ్మ, షేర్ చేయి అన్నది మళ్ళీ మళ్ళీ చెప్పు పోరా. బాగా అన్నది షేర్ చేయను, షేర్ చేయి, లైక్ కొట్టు, బాగా
లైక్ కొట్టు, షేర్ చేయాలి.
ఏమనాలా?
లైక్ కొట్టరి, షేర్ చేయరు మా ఛానల్కి అంట.
చేతు ఉంటే నీకు ఎట్ట చెప్పమంటాడు చెప్పేది అది.
ఎవరే అంతే నానే.
ఈ మై బిడ్డ ఓ తెడ్డి వేరు ఉన్నట్టే ఉంది అది.
లైక్ కొట్టరి, షేర్ చేయరండి మా ఛానల్కి అని చెప్పు.
ఇన్ని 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 దిగుతాయా?
అంతేనా?
ఆ టీవీలోకి వచ్చింది అనుకో ముసలాయన.
వస్తుంది, మిమ్మల్ని కూడా వస్తుంది.
మరి టీవీలకు రావడానికి అమ్మా.
ఓ భగవాన్, ముసలాయన నువ్వెంత
ఏమని మాట్లాడుకున్నావు వల్ల ఏమని మాట్లాడినావు ఇంతసేపు మరి?
ఏంది నువ్వు అననే,
అను అను అనవే అనవే, ఏం కాదు, అను
ఇందాక ఆడ
ఏం కాదులే.
అను.
నువ్వన్నానమ్మా.
లైక్ కొట్టరి, షేర్ చేయరు అన్నారు ఛానల్కి.
టీవీకి వస్తుందా ముసలాయన?
టీవీకి రాదేం రాదులే,
ముసలాయన అంటడా?
చెప్పు.
రాదులే, చెల్లుకే వస్తాయి కానీ
టీవీకి రాదులే. వస్తే సెల్లులకు
వాళ్ళకి
వస్తే
వస్తాయి.
ఇంతమంది డబ్బులు పడతాయి,
తప్పేముంది మనకి? తప్పు మనం ఒక్కొక్కరు
చెల్లులకే వస్తాయి. ఇలా
ఇదే నా పుట్టు చూద్దామంటే
డబ్బులు పడతాయి అంతే.
నువ్వు ఇష్టగా నువ్వు అను. షేర్ చేయి, లైక్ చేయరు మా ఛానల్ కను.
గలీజ్గా పెడతారు కానీ మనం మంచి మాటలు ఏం కాదులే.
అనవే, ఏం కాదు.
కోచుడు కోచుడు
చేలు చేలుకోవచ్చు.
కొద్దు కాదు, వస్తే ఒక్కొక్కరు గలీజ్ గలీజ్ పెడుతున్నా, అట్ట పెడుతున్నావు మళ్ళీ. అది చూపి నన్ను చూపి, చూపి నన్ను చూపి.
ముసలాయన మొత్తుకుంటాడు వస్తే ఇచ్చా ఇచ్చా ఇచ్చా
చూపించిన
ఫస్ట్ నాను నువ్వంట
మనకు ఊర్లో తెలియదు, సిటీలో ఇట్లా మాట్లాడుకుంటారు,
ఆనందం
అంటే కట్ చేస్తా, చూపిస్తా.
ప్రేమగా ఉంటారు అని తెలియదు కదా. మనం ఇట్లా ప్రేమ చూపుతాను చూస్తారు.
కట్ చేస్తారంట.
వసంతం పోసుకునేటప్పుడు పెడితే ఇంకా బాగుండు.
మర్చిపోయినా మాట.
మా ప్రేమ లేదు తీసేదాన్ని.
రాలే లేకపోతే తీసేది. అవును, మామూలుగా లేదు ఇందాకలైతే.
మరి
అస్సలు.
అమ్మా ఇప్పుడు కూడా ఉంది ఆడ పోయి అలా తీసుకొచ్చి వస్తుంది.
వాళ్ళు తీసుకొచ్చాడు పెడదాను పరిచయం.
ఇంకేమున్నాడా?
వీళ్ళు కూడా వచ్చారు, తాబేళ్ళు వచ్చారు. లేరా? నన్ను ఒక్కదాని కాదు, అందరూ వచ్చి చూసుకోరా. మేము మా బిజులు మేము మాట్లాడినట్టు.
సరిపోదమ్మా.
నేను వస్తే మీరు బయట రావట్లేదు. నేను వస్తే బయట రావాలి.
మేము తాగే వచ్చినాము.
ఇందాక తాగినాం.
మేము దానికి వచ్చినాము.
రానా లోనికి రా. ఇగోరా.
మా ఉంటావా నువ్వు శ్రీనాథు?
ఈ తాతకి.
నువ్వు శ్రీనాథ్ ఉంటారా?
అనా అనా నువ్వు థమ్స్అప్ పోసిన దావా.
నేను పోతా.
ఇవో మా గోపం వదిన, పెద్ద వదిన ఇవ, అంతేనా? ఫంక్షన్కి వచ్చిన ఫంక్షన్కి వచ్చిన
ఏమని కూతున్నా చెప్పొచ్చు, లేవనవసరం లేదు.
మా చిన్న వదిన ఇవ, ఇవ మా చిన్న వదిన అయ్యో, మా చిన్న వదిన బిడ్డ.
మా చిన్న వదిన బిడ్డను.
హాయ్ ఫ్రెండ్స్,
లైక్ కొట్టు చెప్పే, లైక్ కొట్టు
లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.
నువ్వు ఇట్రా సాతి.
అది రాదంట.
అది వదిలే, దానికి వదిలే. అయ్యో మా పిన్న, మా పిన్న అయ్యో, మా పిన్న అయ్యో.
బాగా చదువుతుంది.
దాదా
ఆమెని యువతలు జరుగు, యువతలు జరుగు.
లైక్ కొట్టు నువ్వు, లైక్ కొట్టు.
లైక్ కొట్టండి,
ముత్యాల పెద్దమ్మ చెప్పింది ఇందాక, బాగా చెప్పింది.
ఏమనాలి?
లైక్ కొట్టి షేర్ చేయండి మీరు అని అని పిన్న.
లైక్ కొట్టి షేర్ చేయండి.
మా ఛానల్
కామెంట్లు కూడా పెట్టండి.
బాగుంటుందా అంటే చెప్పాలా?
నువ్వు అదేం పిన్ని, ఆమెను కూడా కొట్టు దాంట్లో ఉన్నట్టు.
లచ్చమను పిలు.
వద్దు వద్దు బాలేదు.
చెప్పు మరి ఫంక్షన్ కూడా
బంగారం
ఆ సీత
వచ్చిన
బారా
సూపర్ పడుతుంది పిన్ని.
బాగుపడతావు, ఏం కాదు, ఏమవుతుందమ్మా?
ఏంది నాది ఎట్ట చూపి ఒకసారి.
ఆవిడ
చూపాడు ముందుకు మాట్లాడు.
కళ్యాణ్ ఇన్స్టా వీడియోలు పెట్టినా నీకు మస్తు నడుస్తుంది. నీ అయితే
పబ్లిక్ పెట్టలే, ప్రైవేట్ పెట్టిన.
త్రీ వే నచ్చినేనంట. నెలకు ముప్పై రెండు వేలు.
వస్తాయి
ఒక్కొక్క వారం
పిన్న, వస్తాయి. మనతో సెట్ చేయాలి.
ఒక్కొక్క వారం
నేను చేస్తున్నా చూసి.
బయట రాసినావు నువ్వు ఇట్లా ఏం కాదు, మా మా చిన్నమ్మ మా బజార్ ఇది
ఒక్కొక్క నెల ఎనభై వేలు.
మా బజారేంది?
ఏమైతుంది నీకు?
మన మన బజార్ అని పరిచయం.
ఆహా, ఏమైతుంది అనేది చెప్తుండు.
మా మా పిన్నామా షేర్ చేయండి, లైక్ చేయండి అని చెప్పు.
ఇది నాకు చెప్పరాదు.
ఇటారా మనుషులు లేని కాడ వెనక చూస్తే ఉంటుందా?
అట్లా
లైక్ చేయండి, షేర్ చేయండి మా ఛానల్కి అని చెప్పు. చెప్పు నువ్వు, నీ కాదు.
ఏమన్నా మీరు చెప్పిర్రా?
లైక్ షేర్ కామెంట్
లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి కెమెరా చేయండి, అంతేనా?
షేర్ చేయండి ఛానల్కి, మాకు కెమెరా చేయండి.
నిన్ను చూసి పెడతానులే.
అందరం వస్తాం, అందరం వస్తాం.
మా అమ్మ మా మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినామని చెప్పు నువ్వు.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినామని చెప్పినవా నువ్వు?
మా బజార్ ఇది, మా పిన్న వాళ్ళు, మా వదిన అందరికి పరిచయం చేసిన ఇది. ఇదేంది ఇది మా బజారు, వీళ్ళందరూ మా వాళ్ళు, వీళ్ళందరూ అని చెప్తున్నారు వీటికి.
ఇది మా చిన్న వదిన ఇల్లు అని చెప్పు.
మా చిన్న వదిన ఇది మా పెద్ద
చిన్న చిన్న వదిన ఇల్లు అను.
అత్త ఫంక్షన్ చేయాలి, హోమ్ టూర్ కూడా చేయాలి. కాదు, నువ్వు ఫంక్షన్ కార్డు తీసినవా?
ఇదిగో
తీయలేదు ఇంకా కొంత కొంతమందిని తీసిన వదిలినది.
లక్ష్మమ్మ కాడికి పోయి ఈమె మా పెద్ద వదినను.
ఈమె మా పెద్ద వదిన కొట్టు పెట్టుకుంటది, మా వదిన షాప్ నడుస్తుంది, సిమెంట్ కొట్టు షాప్ అని మా బజారు అని.
మా బజారు మా పెద్ద వదిన.
ఎడిటింగ్ నువ్వు చేస్తున్నావు, మీ నాన్న చేస్తున్నారా?
పో.
మన
షేర్ చేయి, లైక్ చేయి.
ఏం చేయాలి?
చెప్పు చెప్పు మనం.
నేను అన
షేర్ చేయి, లైక్ చేయి.
అబ్బా ఎకరానికంట లైక్ చేయి, షేర్ చేయి.
మీ కొడుకు ఆనందమ్మా,
చెయ్యి.
సరేనా?
నువ్వు పో, నాకు వస్తుందిలే.
బాగా తిప్పుకో.
ఇది మా బజారు, మా ఇది మా ఫ్యామిలీ.
మస్తు యూట్యూబ్ లో కొట్టి ఎంతమంది రావట్లేదు. ఒక ఆమె నల్గొండ మోతుకూరు వాళ్ళు ఒక ఆమె ఉందిగా, ఆమె పేరేం పేరు ఉంది.
ఏడ ఏం ముత్తుకురు ఎట్లా అవుతుంది? మా అమ్మ మన సైడ్ కూడా ఏం పెడుతుంది.
ఇలా అరే ఇట్లా నేను దగ్గర మా వదిన వీళ్ళందరూ పరిచయం చేస్తా.
చూసు.
ముందు వదిన పరిచయం చేయండి.
ఒరే మట్ట తీస్తుండు. మళ్ళీ అలా కూడా పెట్టినా తమ్ముడు.
ఏం తయారు చేస్తలే నువ్వు, లైక్ కొట్టమని చెప్పు మరి.
ఆ.
ఏమైనా ముసలాడు అయితే నువ్వు వయసు అయితే వల్ల ఉండి అవును.
ముసలాళ్ళ ఫోటో తీయాల్సిన అవసరం వయసు తీసుకోవాలి.
అయ్యో నువ్వు కూడా వయసు అయితే వయసు
ఆడ వయసు ముసలాళ్ళు తీసుకుంటారు ఏంది?
వయసు ఏమో మా పెద్దది నా షాప్ షాప్ అని
నువ్వు ఉండవాడా? ఏ నీదే షాప్, నీదే ఏ నీదే షాప్ అని తీసుకో.
నీదైతుంది. యూట్యూబ్ కొట్టు.
ఏ నీదే షాప్ అని తీసుకోరా. అది ఏముంది ఆడ? అయ్యబ్బా.
ఇక మా వదిన ఈ షాపు ఏమది చెప్పు, లైక్ కొట్టమని చెప్పు.
నువ్వే కొట్టుకోవాలి.
లైక్ కొట్టు మా కొట్టు అని చెప్పాలా నువ్వు?
నువ్వే చెప్పు, మా కొట్టు, మా వదిన కొట్టు, నువ్వే చెప్పు.
సరే.
అల్ల చెల్లెలో ఇటు పెడతలేరు అట్లా.
సరే.